లా అని మాకు కంప్లైంట్ ఆయన కంప్లైంట్ ఇచ్చారు ఏంటంటే ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయన ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వచ్చిందని ఆ ల్యాండ్ కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్ గా కన్వర్ట్ చేస్తారని ఆయనేమో దాన్ని మార్కేజ్ పెట్టుకోవడానికి ఉంటే అక్కడ వాళ్ళు ఏమో అబ్జెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ లాంటి కదా మీకు అట్లా ఇస్తామని చెప్పన్నారని దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ వాఫీస్లో ఇచ్చారు ఆయన ఇస్తే దానికోసంగా వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగారు అంత లంచంగా ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌసండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లాగా లంచంగా ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు ఎందుకంటే ఆయన సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంచంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గర కంప్లైంట్ ఇచ్చారు ఎంఆర్ఓ ఇన్ఛార్జి మారు హుస్సేన్ గారు అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ భాష ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు ఎంఆర్ఓ గారు మహబూబ్ భాషకి ఇవ్వమని చెప్తే మహబూబ్ భాష రెడ్ హ్యాండెడ్గా అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టు పంపిస్తాను ఎన్ని రోజులుగా తిరుగుతాను మేడం ఆయన మార్చి దానికి ఎన్ని రోజులుగా తిరుగుతాను ఆయన టూ మంత్స్ నుంచి